అందిన వార్త బిఆర్ఎస్ కేసీఆర్ సంచలన నిర్ణయం, ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే కేంద్ర మంత్రి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. నేతలు పార్టీ వీడడంతో మరోవైపు కేడర్లో నైరాశ్యం ఉన్నటువంటి పరిస్థితిని పార్టీని కాపాడుకోవడం కేసీఆర్ దృష్టి సారించారు. నేతల పనితీరుపై హెచ్చరికలు లేకుండా కేవలం బుజ్జగింపులు చేస్తున్నారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ దేనని భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్న ద్వితీయ శ్రేణి నాయకులు వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. గ్రామ స్థాయి నుంచి పార్టీ బలోపేతం చేస్తానని నేతల్లో భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఆరోపణలు ఉన్నటువంటి నేతలు మాత్రం సున్నితంగా మందలిస్తున్నట్లు కూడా తెలిపింది. గతంలో నేతల పనితీరుపై కేసీఆర్ ఫీడ్బ్యాక్ తీసుకునేవారు. పనితీరు బాగాలేని వారికి హెచ్చరించేవారు. పనితీరు మెరుగుపరచకపోతే టికెట్ కట్ అని పార్టీ పదవులు సైతం రాని కరాఖండిగా చెప్పేవారు. దీంతో కేసీఆర్ సమావేశం నిర్వహిస్తుంటే నేతలు భయపడేవారు. కానీ ఇప్పుడు అది రివర్స్ అయింది. ఒక అసెంబ్లీ ఓటమితో పార్టీ గడ్డు కాలం ఏర్పడింది. పార్టీలో సీనియర్ నేతలంతా ఇతర పార్టీలకు వెళ్తున్నారు. నిత్యం ఎవరో ఒకరు కారు దిగుతూనే ఉన్నారు. దీంతో పార్టీని గాడిలో పెట్టే పనిలో గులాబీ నేత నిమగ్నమయ్యారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ఫైర్ అయ్యారు. సోమవారం ఖమ్మంలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ బీజేపీకి ఓట్లు సీట్లు కావాలని ప్రజా సమస్యలు పట్టవన్నారు. గోదావరి జలాలను కర్ణాటక జలాలను తమిళనాడు తీసుకుపోతున్నారు అంటూ ఆరోపించారు. ఇక్కడ గమనించాల్సినటువంటి సంచలన వ్యాఖ్య చేయడం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పన్నెండు సీట్లు కనుక వస్తాయన్నారు. అవే కనుక వస్తే ఇక సంకీర్ణ ప్రభుత్వం నామా కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే నిన్న ఎక్కడైతే మీటింగ్ అయితే పెట్టారో ఖమ్మంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా మీరు ఖచ్చితంగా గెలిపిస్తే ఇన్ని సీట్లు కనుక వచ్చినట్లయితే కేంద్రంలో కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి కేసీఆర్ అనడం రాష్ట్రంలో మరోసారి సంచలనంగా మారిందంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో అన్ని వర్గాల్లో ప్రజలు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. ఇక్కడ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. ఇక కేంద్రంలో చక్రం తిప్పొచ్చా లేదా మరి చర్చానీయాంశం. గెలిస్తే మాత్రం నామా కేంద్ర మంత్రి అవుతారనడం ఇక ఏదైనా పార్టీకి సంబంధించి ప్రతిపక్షాలు అనగా ఇరుకున పెట్టే ప్రయత్నమా లేదంటే నిజంగానే అవుతారా, ఇక రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది అనేది వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.